చంద్రగిరి నియోజకవర్గం పాకాలలో ఏడు మంది వైసీపీ నేతలపై హత్యాయత్నం కేసు నమోదైంది. వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం పాకాలలో అల్లు అర్జున్ నటించిన చిత్రం పుష్ప టూ రిలీజ్ సందర్భంగా వైసీపీ నేతలు రెండు వేల ఇరవై తొమ్మిది సీఎం తాలూకా అంటూ బుధవారం ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తలెత్తిన వివాదం ఘర్షణలకు దారితీసింది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డారు. దీంతో టీడీపీ నేతల ఫిర్యాదుతో ఏడు మంది వైసీపీ నేతలపై శుక్రవారం హత్యాయత్నం కేసు నమోదైనట్లు పోలీసులు తెలిపారు.